నాకు మనకు దేవుడు ఎక్కడిది? మన కొడుకు ఏమైపోయాడు? మరణించాడు. కనుక ఈ కుమారుణ్ణి పాతిపెట్టే కార్యక్రమంలో మనం ఉండాలి. చర్చ ఎవరైనా నడపమని చెప్పండి, వేరే పాస్టర్ని అరేంజ్ చేయమని అనండి అని పాస్టర్ అమ్మగారు చెప్తే, పాస్టర్ అన్నారట, లేదు లేదు, మనము మొదటగా దేవునికి స్థానం ఇద్దాం, మొదటగా దేవుని ఆరాధన చేద్దాం. ఈ సంవత్సరం మొదటి రోజున ఖచ్చితంగా దేవుని సన్నిధిలో మనం ఆరాధన చేద్దాం అంటుందట. ఆయన అంటుంటే ఆమె అంటుందట, అయ్యా ఈ సంవత్సరం అంతా మనకు చెడే, ఈ సంవత్సరం అంతా మన కీడే, ఈ సంవత్సరం మాకు సంతోషం లేదు. ఎందుకంటే చనిపోయిన కుమారుణ్ణి ఆ మంచం మీద పడుకోబెట్టి ఎటెళ్తామండి అని నిరాశ వ్యక్తపరుస్తున్నారు. పాస్టర్ గారు అడిగారు, దేవుడిచ్చాను, దేవుడే తీసుకుపోయాను, ఫస్ట్ దేవుని సన్నిధిని మనం వెళ్ళి ప్రజలని దేవుని వాక్యం చేత సరిచేస్తూ దేవుని ఆరాధన చేద్దాం. మొదట దేవుడు నాకు, మనం ఇద్దరం వెళ్ళాలి అనగానే మొత్తం మీద పాస్టమ్ గారు తన యొక్క భర్తతో కలిసి బండి ఎక్కి చర్చి నడపడానికి వెళ్ళాడు. చర్చి నడపడానికి వెళ్ళారు. పాస్టర్ గారు స్టేజ్ మీదకి ఎక్కేసి ఘనంగా వాక్యం చెప్పాడు. ఘనంగా వాక్యం చెప్పి ముగింపులు అన్నాడట, అమ్మలారా అక్కలారా, ఈ రోజున నా కుమారుడు నిద్రించాడు, అంటే చనిపోయాడు, తన శవము ఆ ఇంటిలోనే ఉంది, కానీ దేవునికి నేను ప్రథమ స్థానం ఇవ్వాలి. తను దేవుని సన్నిధికి చేరిన ఒకరోజు అందరం వెళ్ళే రోజు ఉంది కదా. అయితే ఆ మాట చెప్తూ కన్నీళ్ళ పర్యంతమై ఆయన ఏడుస్తూ టేబుల్ పట్టుకొని కూర్చున్నాడు. చివరికి సంఘస్థులు కొంతమంది వచ్చి, అయ్యా మీరు చనిపోయిన కుమారుణ్ణి ఇంట్లో పెట్టుకొని హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పమంటే ఎలా చెప్పగలరు? మీ హృదయంలో సంతోషము ఉన్నట్టుగానే వాక్య పరిచర్య చేశారు, ఇంత దుఃఖాన్ని దాచుకొని దేవుని యొక్క వాక్యాన్ని చెప్పి ఆరాధన చేశారు. అయ్యా ఆ దేవుడే కార్యం చేసి ఆ దేవుడే కరుణించి మీ కుర్ర కుమారుణ్ణి లేపుతాడు, మీరు ధైర్యంగా ఉండు ఉండండి అని చెప్పి పాస్టర్ గారిని పాస్టర్ ఓదార్చారు. వారు ప్రార్థన ముగించుకొని తిరిగి దేవుని చిత్తమే జరగాలి అనే ఉద్దేశంతో ఇంట్లోకి వెళ్ళి తన డోరు తీసేసరికి చనిపోయినట్టుగా ఉన్న కుమారుడు లేచి ఆటలు ఆడుకుంటున్నాడట. హల్లెలూయా. జరిగిన సంఘటన ఇది. మన విశ్వాస జీవితంలో ఈ కొత్త సంవత్సరంలో గుర్తుంచుకోవాల్సిన సందేశం ఏంటంటే, నీ లైఫ్లో డ్యూటీ కాదు నేను బతికిచ్చేది, నీకు వచ్చే జీతం కాదు నేను బతికిచ్చేది. ఏంటిది నేను బతికిచ్చేది? దేవుడు. హల్లెలూయా. ఆయనకు ఎప్పుడైతే నువ్వు ప్రథమ స్థానం ఇస్తావో ఫెయిల్ అయ్యే చోట కూడా నువ్వు పాస్ అవుతావండి. చెప్పలు కూడా ఆయన నామాన్ని గనపరుద్దాం.
లైఫ్లో లాస్ అయింది నువ్వు తిరిగి పొందుకోవాలంటే కూడా ప్రథమ స్థానం ఎవరికి ఇవ్వాలి? ఆ సేవకులు ఒక మార్గదర్శకంగా నిలబడ్డారు. ఈ రోజున నీ చుట్టుపక్కల ఉన్న అన్యజనులకు నువ్వు మాదిరిగా ఉన్నావంటే ఫస్ట్ సండే వచ్చిందంటే దేవుని స్థానం. పొద్దు లేవగానే దేవునికి ప్రథమ స్థానం. పెళ్లి ఉన్న శుభకార్యాలున్నా ఫస్ట్ ఎవరికి స్థానం? నా దేవునికి. హల్లెలూయా. నాతో కలిసి విద్యార్థులు చదువుకుంటున్న రోజుల్లో మరి ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, కానీ ప్రార్థన చేసుకోకుండా నేను రాను అని నాతో ఒక ఇరవై మందిని కూర్చున్నబెట్టి ప్రార్థన చేశాను. అందులో ఒక సహోదరుడు అంటాడు, దేవుడు ఏం చేస్తాడు, ప్రార్థన ప్రార్థన తర్వాత చేద్దాంలే, ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాలా? ఎగ్జామ్కు బుక్స్ పట్టుకొని వెళ్ళాలా, ఈ రోజున ప్రిపేర్ కావాలా, సిద్ధపడాలా, ఎగ్జామ్స్కు మనం సిద్ధపడాలా అంటూ గొడవ చేసి వెళ్ళాడు. ప్రియులారా, జరిగిన సంఘటన, కూర్చుని ప్రార్థన చేసిన వాళ్ళము ఫస్ట్ క్లాసులో పాస్ అయినాం. దేవుణ్ణి పక్కకు పెట్టిన వ్యక్తి అట్టర్ ఫెయిల్ అయిపోయాడు. మూడు సంవత్సరాలైనా పాస్ కాలేదు. చెప్పాలి ఎందుకు? దేవునికి ప్రథమ స్థానం వాళ్ళు ఇవ్వలే. జరిగిన నా జీవితంలో జరిగింది. పక్కవారు చేపట్టుకొని చెప్పండి, ఈ కొత్త సంవత్సరంలో, ఏ సంవత్సరంలో? ఈ కొత్త సంవత్సరంలో నన్ను ఘనపరచువాడిని నేను ఘనపరుస్తానని దేవుడు సెలవిచ్చాడు. ఖచ్చితంగా నీ జీవితంలో దేవునికి ప్రథమ స్థానం ఇస్తే సంవత్సరం అంతా సంతోషమే. ఈ సంవత్సరం అంతా సంతోషమే. దేవునికి ఇచ్చే సమయాన్ని, ప్రథమ స్థానాన్ని నీ పిల్లలకి ఇచ్చినా, నీ మొబైల్కి ఇచ్చినా, నీ చుట్టపోళ్ళకి ఇచ్చినా, దేవుడు నిన్ను సంతోషంగా ఉండాలి అని ఆలోచిస్తే, దేవుణ్ణి సంతోష పెట్టకపోతే నీకు సంతోషము లేదు. ఈ సంవత్సరమున ఈ సంవత్సరం నుండి డ్యూటీ కంటే, దేనికంటే డ్యూటీ కంటే, నీ జాబ్ కంటే ఫస్ట్ స్థానం దేవునికి దక్కునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందామా? జీవంగల దేవానికి స్తోత్రాలు నాయన. నా ప్రథమ స్థానం నీకే తండ్రి. అయ్యా నిన్ను స్తుతిస్తున్నానయ్యా. Thank you Jesus. అతి సుందరుడవు యేసయ్యా, మనోహరుడవు యేసయ్యా, యథార్థవంతుల సభలో పరిశుద్ధులతోనే కలిసి నిన్ను ఆరాధించెదను. చప్పట్లు కలుపుకుందాం. నిన్ను ఆరాధించెదము. నిన్ను ఎవరిని ఆరాధిస్తాం? జీవంగల దేవుణ్ణి. నిన్ను ఆరాధించెదము. నిన్ను ఎవరిని ఆరాధిస్తాం? నిన్ను.
నిన్ను యేసు హల్లెలూయా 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 ఆరాధన హల్లెలూయా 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 ఆరాధన. అతి సుందరుడవు యేసయ్యా, మనోహరుడవు నీవయ్యా. అతి సుందరుడవు యేసయ్యా, మనోహరుడవు నీవయ్యా. నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము కలదు. సెకండ్ టైం, నీ సన్నిధి.